ఆషా వర్కర్ల డిమాండ్లను పరిష్కరించడానికి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని తలపెట్టిన ఆషా వర్కర్లను రుద్రూర్ పోలీసులు మంగళవారం తెల్లవారుజామున ముందస్తు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. రుద్రూర్ పోలీస్ స్టేషన్లో ఉన్న ఆషా వర్కర్లను కలిసి సిఐటియు ఏరియా కార్యదర్శి నన్నేసాబ్ సంఘీభావం ప్రకటించారు. సందర్భంగా సిఐటియు వర్ని ఏరియా కార్యదర్శి నన్నేసాబ్ మాట్లాడుతూ ఆషా వర్కర్లు చేస్తున్న సేవలు అమోఘమని ప్రభుత్వ పెద్దలు పలు సందర్భాల్లో అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని చెప్పి సంవత్సరం గడిచినా ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేకపోవడం విడ్డూరమని, ఇప్పటి వరకు ఎలాంటి హామీలను నెరవేర్చలేదన్నారు. ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల రూపాయల వేతనాన్ని చెల్లించాలని, పీఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా, సాధారణ బీమా తదితర సౌకర్యాలను కల్పించాలన్నారు.
చలో హైదరాబాద్ కార్యక్రమం చేపట్టగానే ప్రభుత్వం పోలీసులను ఉసిగొలిపి అర్ధరాత్రి తెల్లవారుజామున ముందస్తు అరెస్టుల పేరుతోటి అక్రమ అరెస్టులు చేపట్టింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత ఆశా కార్యకర్తలకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం ఇచ్చి పిఎఫ్, ఈఎస్ఐ, సాధారణ ప్రమాద బీమా ఈ తదితర సౌకర్యాలు కల్పిస్తామని ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పారు. ఆ చెప్పడం కాకుండా గత శాసనసభ సమావేశాలలో అధికారికంగా కూడా చాలా సందర్భాల్లో ఆశా కార్యకర్తల సేవలు అమోఘమైనవి, వాళ్ళు గొప్ప సేవ చేస్తుర్రు, వాళ్ళందరికీ కూడా పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీ సంవత్సరం గడిచినా కూడా ఇప్పటి వరకు అమలు చేయలే. ఇచ్చినటువంటి ఈ హామీని అమలు చేయాలని ఆశా కార్యకర్తలు అనేక రూపాల్లో పోరాటాలు చేసి, ధర్నాలు చేసి, నిరసనలు చేసి ప్రభుత్వానికి తెలియజేసినప్పటికీ వాళ్ళు అమలు చేయకపోవడంతో చలో హైదరాబాద్ కార్యక్రమం చేపట్టడం జరిగింది.